భక్తులందరూ హరే కృష్ణ. ఈ ధనుర్మాస మహోత్సవంలో ఈరోజు చివరి రోజు, 30వ రోజు కనుక 30వ పాసురం గురించి చెప్పుకుంటాం. ఈ రోజుతోటి ధనుర్మాసం సమాప్తమైనది. మనము గత 30 రోజుల నుంచి రోజుకు ఒక్కో పాసురం చొప్పున మనం ఈ తిరుప్పావై గురించి మనం చెప్పుకుంటున్నాం. నిజానికి మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి శ్రవణం చేస్తున్నారు. చేయబట్టే మాకు చెప్పడానికి ఇంకా ఇంకా ఉత్సాహం పెరుగుతుంది. ఒకసారి 30వ పాసురం గురించి ఈరోజు చెప్పుకుంటాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి. సోచ్చిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాల్ తిరువడిగలే శరణం. ఒకసారి 30వ పాసురం చూడండి. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు చేయులయ్యార్ సెండ్రను ఇరైంజి అంగు అప్పరై కొండ ఆత్తై అని పుదువై పెంగమళత్తన్ తెరియల్ పట్టిర్పిరాన్ కోదై సొన్న సెంగత్తమిల్ మాళై ముప్పదుం తప్పామే ఇంగు ఇప్పరిసు ఇరైపార్ ఉరైపార్ ఈరిరండు మాల్వరైతోల్ సెంగన్ తిరుముగత్తు చెల్వ తిరుమాళాల్ இயங்கும் திருவருள் பெத்து ఇన్మరువర్ ఎంబావాయ్. 30వ పాసురంలో ముఖ్యాంశం ఏంటి? ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ఈ ధనుర్మాస వ్రతాన్ని పాటిస్తారో, వ్రతాన్ని చేపడతారో, రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున క్రమం తప్పకుండా ఎవరైతే ఈ పాసురాల్ని పఠించి వాటి తాత్పర్యం సహితం ఎవరైతే శ్రవణం చేస్తారో, ఎవరైతే చెప్తారో, ఎవరైతే శ్రవణం చేస్తారో వారికి సంపూర్ణ వేదసారమైన ఈ యొక్క తిరుప్పావై ఆండాళ్ అమ్మవారు, గోదాదేవి అమ్మవారు ప్రసాదించిన ఈ యొక్క తిరుప్పావై యొక్క సంపూర్ణ ఫలితం అంటే భగవంతుని ప్రాప్తి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కనుక ఈ ధనుర్మాస మహోత్సవంలో క్రమం తప్పకుండా రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున మనం చెప్పుకుంటూ వచ్చాము. ఎంతో భక్తి శ్రద్ధలతోటి మీరందరూ శ్రవణం చేస్తున్నారు. కనుక మనము ఈ 30వ పాసురంలో ఫలస్తుతి అని అంటారు. అంటే ఇప్పటి వరకు వ్రతం చేసిన మనం 30 పాసురాలు చెప్పుకున్నాం స్వామి, ఏంటి మనకు ఫలితం ఏంటి అని ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నకు సమాధానమే ఈ యొక్క 30వ పాసురం. ఇక్కడ అమ్మవారు అంటున్నారు, క్షీరసాగరం మతించినప్పుడు మరి ఎవరు మతించారు? స్వామే కదా. స్వామే దేవతలకి రాక్షసులకి ఇద్దరికి కూడా సాయం చేశారు. మందరాచల పర్వతం ఎంత పెద్ద పర్వతం, దేవతలు రాక్షసులు ఇద్దరు కలిపి కూడా ఆ యొక్క పర్వతాన్ని ఎత్తలేకపోయారు. స్వామి ఒక్క చేత్తోటి ఇలా అన్నారు, అంత పెద్ద పర్వతాన్ని ఇలా ఎత్తేశారు. గరుడు మీద పెట్టి తీసుకొచ్చారు సముద్రం ఒడ్డుకి. ఆ యొక్క మందరాచల పర్వతము పెట్టగానే కిందకి వెళ్ళిపోతుంది. సరైన కింద బేస్ ఏం లేదు కదా, కింద ఒక స్థానం లేదు స్థిరంగా ఉండడానికి. స్వయంగా భగవంతుడే కమట రూపం అంటే కూర్మ రూపం తీసుకున్నారు స్వామి. కూర్మ రూపం తీసుకొని తన వీపు మీద పెట్టుకున్నారు ఈ యొక్క మందరాచల పర్వతాన్ని. మరి ఇంత పెద్ద పర్వతాన్ని తన వీపు మీద పెట్టుకున్నా కూడా ఆయనకి ఎలా అనిపిస్తుంది? ఎలా చూడండి, వీపు కాస్త దురదగా ఉంటే మనం చిన్నపిల్లలు చెప్తాము, అరే వీపు కాస్త గోకరా, కాస్త దురదగా ఉంది. చిన్నపిల్లలు వచ్చి మన వీపుని ఇలా ఇలా గోకారనుకోండి, కాస్త సుఖనిద్ర వచ్చేస్తుంది. అబ్బా ఎంత కమ్మగా ఉంది, దురద రావటం అబ్బా మంచిదే అయింది అనిపిస్తుంది. నిజానికి గోకడంలో కూడా ఆనందం ఉంది అనిపిస్తుంది. చూడండి, ఇంత పెద్ద పర్వతాన్ని తన వీపు మీద పెట్టినా కూడా ఆయనకి ఎలా అనిపిస్తుంది? సుఖనిద్ర వస్తుంది. శ్రీమద్ భాగవతం ఉందండి. స్వామికి ఎలా అనిపిస్తుంది అంటే, వీపు దురద వస్తే చిన్నపిల్లలు గోకినట్లు గోకడం వలన పొందే ఆనందం కలుగుతుంది స్వామికి ఇక్కడ.
అందుకే భగవంతుడు అంత పెద్ద పర్వతాన్ని వీపు మీద చిలుకుతున్నారు. ఒక రాయి తీసుకొచ్చి మీ వీపు మీద ఇలా ఇలా అన్నారనుకోండి, మీకు సుఖనిద్ర వస్తుందా ఏంటి? భయంకరమైన యాతన, పీడ కలుగుతుంది. కానీ స్వామికి ఆనందం కలుగుతుంది, సుఖనిద్ర వస్తుంది, అబ్బా హాయిగా ఉంది అనిపిస్తుంది. అంత శక్తివంతుడు భగవంతుడు. క్షీరసాగరం మాత్రం ఆ సమయంలో అమ్మవారు అదే అంటున్నారు. ఇక్కడ మాధవనై కేశవనై మాధవనై, మా అంటే లక్ష్మి, లక్ష్మీపతి స్వామి, లక్ష్మీపతి స్వయంగా లక్ష్మీదేవి వరించింది క్షీరసాగర మథనం వేళలో. మరి క్షీరసాగర మథనం వేళలో ఈ మాధవ అనే నామానికి సంబంధం ఏంటి చూడండి. సముద్ర మంథనంలో మొట్టమొదట విషం వచ్చేసింది. వీరు ప్రయత్నించారు అమృతం కోసం, వచ్చింది విషం, భయంకరమైన విషయం. స్వామిని ప్రార్థించారు అందరూ. స్వామి అన్నారు, అమ్మో విషం, విషం నేను కూడా తాగలేదు ఇప్పుడు. పాలు పెరుగు నెయ్యి అంటే నేను తీసుకుంటాను, కానీ విషం అమ్మో. శివుణ్ణి ప్రార్థించండి వెళ్ళండి, శివుడు విషాన్ని తీసుకుంటారు, ఆయనకు అలవాటు. అందరూ వెళ్ళి శివుణ్ణి ప్రార్థించారు. శివుడు రా అని నోరు తెరిచారు, మా అని నోరు మూసేశారు. రామ విషాన్ని కంఠంలో పెట్టుకొని నీలకంఠుడయ్యాడు శివుడు. తన హృదయంలో సీతారాములు నివసిస్తున్నారు. అయ్యో సీతారాములు ఉన్నారు, ఈ విషం కాస్త మింగేస్తే లోపలికి వెళ్ళిపోతే నా సీతారాములు ఉన్నారు అని చెప్పి ఆయన బయటికి కక్కలేదు, లోపలికి తీసుకోలేదు, మధ్యలో కంఠంలో పెట్టుకున్నారు, నీలకంఠుడయ్యాడు. ఆ సమయంలో ఇలా మెల్లమెల్లగా ఉచ్చైశ్వర్య గుర్రం వచ్చింది. ఒక్కొక్కటి వస్తుంది. దేవతలు కొన్ని తీసుకున్నారు, రాక్షసులు కొన్ని తీసుకున్నారు. ఐరావతం హాతి ఏనుగు వచ్చింది. ఇంద్రుడు అన్నారు, నాకు కావాలి, సరే తీసుకో. ఉచ్చైశ్వర్య గుర్రం వచ్చింది. బలి మహారాజు అన్నారు, నాకు కావాలి, తీసుకో. ఇలా కౌస్తుభమణి వస్తే దేవతలు రాక్షసులు నాకు కావాలి నాకు కావాలని వెళ్ళారు. అప్పుడు బ్రహ్మ అన్నారు, అయ్యో ఇంత సాయం చేసిన స్వామికి భగవంతుడికి ఏమి ఇవ్వడం లేదేంటి మీరు, కనీసం ఆ చిన్న కౌస్తుభమణి అదన్నా ఇవ్వండి భగవంతుడికి అని బ్రహ్మ అన్నారు. సరే, ఇలా ప్రతి వస్తువు వస్తే చివరికి లక్ష్మీదేవి వచ్చింది. చంద్రమ, చంద్రుడు తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. నాకు కావాలి నాకు కావాలి రాక్షసులు దేవతలు అందరు పరిగెత్తుకుంటూ వెళ్ళారు.
అప్పుడు లక్ష్మీదేవి బ్రహ్మశరణు పొందింది. స్వామి రక్షించండి నన్ను. బ్రహ్మ అన్నారు, సరే నువ్వు ఎవరిని ఇష్టపడతావు వారితోటి నీకు వివాహం చేస్తాను అని అన్నారు బ్రహ్మ. ఇటువైపు రాక్షసులు, ఇటువైపు దేవతలు, ఋషులు, ముళ్ళు. లక్ష్మీదేవి ఎవరికి కావాలి? ఎవరికి అక్కర్లేదా ఏంటి? అందరికీ కావాలి. అందరూ వచ్చేస్తారు, మొత్తం సృష్టిలో ఉన్న జీవులందరూ వచ్చేస్తారు, లక్ష్మీదేవి నాకు కావాలి, నాకు కావాలని. లక్ష్మీదేవి చివరికి నారాయణుడు వరించింది. ఎందుకంటే నారాయణుడే తన యొక్క నిత్యస్వామి. నారాయణుని సేవించడంలోనే లక్ష్మీదేవి ఆనందం పొందుతుంది. కనుక మనకున్న ధనం, ఏ ధనం అయినా సరే, ఎంతో కొంత అయినా సరే, ఒక్క రూపాయి అయినా సరే, ధనము అంటే లక్ష్మీదేవి. ఆ యొక్క లక్ష్మీదేవిని తీసుకెళ్ళి నారాయణ సేవలో పెడితే ఆవిడికి ఆనందం. కనుక నారాయణ సేవలో పెట్టాలి, అంతేగాని సొంత సేవలో ఎప్పుడు పెట్టుకోకూడదు. సొంత సేవలో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తే లక్ష్మీదేవి ఉండదు ఇంట్లో. కనుక మనకున్న ఒక్క రూపాయినా సరే నారాయణ సేవలో పెట్టాలి. అందుకే లక్ష్మీదేవి నారాయణ పాదాలు వదిలి ఎక్కడికైనా వెళ్తుందా ఏంటి? ఎక్కడికి వెళ్ళదు. నిజానికి చంచల స్వభావమైన లక్ష్మీదేవి నారాయణ పాదాలు అంటి పెట్టుకొని ఉంటుంది. ఎక్కడైతే నారాయణుడు ఉన్నాడు అక్కడ లక్ష్మీదేవి అంటి పెట్టుకొని ఉంటుంది. ఇంకెక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని స్వామి పాదసేవన చేస్తుంది. మాధవ, మా అంటే లక్ష్మి, ధవ లక్ష్మిని వరించిన వాడు నారాయణుడు. నారాయణుడు ఇంకా ఏంటి? లక్ష్మీపతి, మాధవన్, కేశవ, కేసీ రాక్షసుడిని చంపినవాడు, అందుకే కేశవ. స్వామి ద్వాపరయుగంలో నందగోకులంలో గోపకులంలో అవతరించారు స్వామి మీరు. అద్భుతం. మీ యొక్క ముఖారవిందాన్ని నిత్యోత్సవం నతృపుర్దృషివి పిబంత్యో. ఈ యొక్క గోపికలు గోపాలు అందరూ కూడా స్వామి ముఖారవిందాన్ని నిత్యం దర్శిస్తున్నారు, నిత్యం ఉత్సవమే నాత త్రిపుర్. కానీ తృప్తి చెందడం లేదు, ఇంకా చూడాలి, ఇంకా చూడాలి. 24 గంటలు ప్రతి క్షణం స్వామి ఒక్క చూడండి శ్రీమద్ భాగవతం ప్రమాణం. కృష్ణుడు ఎప్పుడైతే ఆవులను తీసుకొని వనానికి వెళ్తారు కాయడానికి, ఆ సమయం అంతవరకు కూడా గోపికలు తమ ఇళ్లలో విరహ వేదనని అనుభవించేవారు. కృష్ణుడు ఇంకెప్పుడు వస్తాడు, ఇంకెప్పుడు వస్తాడు. ఉదయం వెళ్ళేటప్పుడు కృష్ణుడిని చూస్తూ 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 ఆయన కళ్ళలో కళ్ళబెట్టి ఇలా చూస్తూ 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 స్వామి వెళ్ళిపోతారు. ఇక స్వామి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన ఆ దిక్కే చూస్తూ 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 రోజంతా కూడా కృష్ణుని విరహంలో జ్వలించేవారు గోపికలు. ఇప్పుడు కృష్ణుడు ఏం చేస్తున్నాడు? కృష్ణుడు ఆవులు వెంట పడుతున్నారు, కృష్ణుడు అక్కడ కూర్చున్నాడు, కృష్ణుడు ఇప్పుడు యమునా నీళ్ళు తీసుకుంటున్నారు, కృష్ణుడు ఇక్కడ వనభోజనం చేస్తున్నారు, ఇలా ఊహించుకునేవారు గోపికలు. ఎప్పుడైతే పొద్దుగూకిన తర్వాత కాస్త గోధూలి ఆ యొక్క లక్ష లక్షల ఆవులు ఉన్నాయి వస్తున్నాయంటే గోధూలి అర్థమవుతుంది కృష్ణుడు ఆ యొక్క మురళి శబ్దం. కృష్ణుడు వస్తున్నాడు అనగానే గోపికలందరూ బయటకు వచ్చి కృష్ణుడు దర్శించేవారు. ఎలా వాళ్ళకి ఎలా ఉండేది? ప్రాణం పోయిన వ్యక్తికి మళ్ళీ ప్రాణం తిరిగి వస్తే ఎంత ఆనందం వస్తుంది, అంత ఆనందం కలిగేది వారికి. ఇప్పటి వరకు ప్రాణం పోయింది, మరి కృష్ణుడు వెళ్ళిపోయాడు వనానికి, వారికి విరహంలో ఉన్నారు. కృష్ణుడు మళ్ళీ తిరిగి వస్తుంటే చూసి అత్యంత ఆనందం పడిపోయారు. అబ్బా, మళ్ళీ మా ధనం వచ్చేసింది. కోల్పోయిన ధనం వచ్చేస్తే ఎలా ఉంటుంది? ఒక పేదవాడు, వాడికి హఠాత్తుగా కొన్ని కోట్లు దొరికాయి. మరి దొరికిన కొన్ని కోట్లు తక్షణమే మాయమైపోయాయి. వాడు ఎంత దుఃఖపడతాడు. మళ్ళీ ఆ పోయిన ఆ ధనం మళ్ళీ దొరికింది, ఎంత ఆనందం కలుగుతుంది. అలాగే నిజానికి భగవంతుడే జీవుల యొక్క నిజమైన ధనము. ఆ యొక్క ధనాన్ని మనం అత్యంత జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎలా? భగవన్నామాన్ని స్మరిస్తూ, జపిస్తూ, కీర్తిస్తూ, భగవంతుని కథ వింటూ ఈ విధంగా జీవితం కొనసాగాలి. అప్పుడే మన యొక్క మానవ జన్మ సార్థకమవుతుంది. లేకపోతే కేవలం తినడం, తాగడం, పిల్లలు కనడం, మరి ఇటువంటి ఏ విధంగా అయితే జంతు జీవితం, పశు ధర్మేణ హీనే పశువే సమానం. భాగవత ధర్మాన్ని ఆశ్రయం తీసుకోకపోతే మన యొక్క జీవితం కూడా పశు సమానం. ఏముందండి పశువుకి మనకి తేడా ఏంటి చెప్పండి? కాస్త వంట వండుకొని తింటున్నాం, అవి అలా తినేస్తాయి, ఇంకా ఆరోగ్యంగా ఉంటాయి అవి, మనము రోగగ్రస్తులం అవుతాం. అంతే, తేడా ఏం లేదు. పిల్లల్ని అవి కంటున్నాయి, బోళ్ళన్ని పిల్లల్ని మనము కంటాయి, ఇంక తేడా ఏంటి? ఏమీ లేదు. ఇళ్ళల్లో ఉన్న ఫస్ట్ క్లాస్ బిల్డింగ్లో ఉంటాం మనం, అవి ఎక్కడ పడినా అక్కడ ఉండొచ్చు, నిద్రపోవచ్చు అలా హ్యాపీగా. మనం నిద్రపోవాలంటే రకరకాల ఎయిర్ కండిషన్స్ అన్నీ కావాలి, కానీ అలా నిద్రపోగలం. మరి వాటికి మనకి తేడా ఏంటి? ఏం లేదు. భక్తి చేయడమే తేడా. భక్తి చేయగలిగితే అవి చేయలేవు, మనం చేయగలం, అదే తేడా. ఇక్కడ చూడండి, అటువంటి స్వామి నందగోకులంలో గోపకులంలో అవతరించారు అని ఆండాళ్ గోష్ఠి అంటున్నారు. స్వామి, అటువంటి నిన్ను చేరి మేము స్తుతిస్తున్నాం స్వామి.
30 పాసురములు గోదావరి ముప్పదుం తప్పామే, 30 పాసురములు ఈ ఆండాళ్ అమ్మవారు, గోదాదేవి అమ్మవారు మనకి ప్రసాదించారు. 30 పాసురాలు. 30 పాసురాలే వేదాల యొక్క సారము, అన్ని శాస్త్రాల యొక్క సారం ఈ 30 పాసురాలు. శ్రీవిల్లిపుత్తూరు అనే ఊర్లో శ్రీ భట్టనాథుడు, పెరియాళ్వార్లు, విష్ణు చిత్తులు అనే ఆయనకి దొరికింది అమ్మవారు. మరి కోదాయి కోదాయి కాస్త గోదా అని అయిపోయింది. కోదై అంటే పుష్పమాలికలు, తులసి మాలికల్లో లభించింది అమ్మవారు. విష్ణు చిత్తులు గొప్ప విష్ణు భక్తులు. విష్ణువుని సదా తమ చిత్తంలో బంధించి సదా విష్ణువుని స్మరించేవారే విష్ణు చిత్తులు. తల్లిదండ్రులు చూశారు, అబ్బా సదా సర్వదా విష్ణువునే స్మరిస్తున్నారు ఆయన, కనుక ఈయన పేరే విష్ణు చిత్తులు పెట్టారు. మరి చిన్నప్పటి నుంచే విరక్తి, ఇక సంసారం ప్రతి ఎటువంటి ఆసక్తి లేదు ఈ విష్ణు చిత్తులకి. సదా సర్వదా భగవంతుని సేవలోని నియుక్తమై ఉండేవారు విష్ణు చిత్తుల వారు. కేవలం సరళమైన భక్తి, కాస్త పుష్పమాలికల్ని అలాగే తులసి దళాల్ని నాటి వాటిని సంగ్రహించి వాటితోటి అద్భుతమైన అందమైన మాళను తయారు చేసి తన ఊర్లో ఉన్న వటపత్ర సాయి విష్ణు మందిరానికి తీసుకెళ్ళి అక్కడ సమర్పించేవారు. చూడండి ఎంత సరళమైన భక్తి. భగవంతుని ప్రీతి కోసం మీరు చేసే చిన్న భక్తి అయినా సరే, నిజానికి చూడటానికి చిన్న భక్తి లాంటిది, కానీ అత్యంత ఆనందపడిపోతున్నారు స్వామి, అలంకార ప్రియుడు స్వామి. మీరు చూడండి, మీకు కాస్త భూమి ఉందనుకోండి, ఆ కాస్త భూమిలో కాస్త పుష్పమాలికలు అలాగే తులసి దళాల్ని వేయండి. వాటిని రోజంతా కూడా కాచి కాపాడండి, సంగ్రహించండి. ఆ యొక్క పుష్పాలని ఏ సీజన్లో ఏ పుష్పాలైతే లభిస్తాయో ఆ పుష్పాలని, తులసి దళాల్ని అన్నింటినీ సంగ్రహించి స్వయంగా మాలను తయారు చేసి మీకు దగ్గరలో ఉన్న విష్ణు మందిరం అక్కడికి వెళ్ళి సమర్పించండి. నిజానికి విష్ణువుకు సమర్పించడంతో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మీరు చేసేది చిన్న భక్తే, సరళమైన భక్తే, చాలా అద్భుతం. ఇక్కడ చూడండి, విష్ణు జ్యోతుల వారు ప్రతిరోజు ఆయన అలా చేసేవారు. ఆ పుష్పమాలికలు, తులసి మాలికలు ఎక్కడైతే పెరట్లో వేశారు అక్కడ ఒకరోజు చిన్న పాప లభించింది. ఏడుపు వినిపించింది, పరిగెత్తుకుంటూ వెళ్ళారు. చిన్న పాప, అయ్యో చిన్న పాప లభించింది. కోదై అనే పుష్పమాలికల్లో లభించింది కూడా కోదై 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 కాస్త గోదై అయిపోయింది. గోదై కాస్త గోదా.
బా నన్ను రక్షించడానికే వచ్చావా తల్లి అన్నట్లుగా మెల్లమెల్లగా భగవంతుని యొక్క కథలు ఆయన చెప్పేవారు, అమ్మవారు వినేవారు. ఆ యొక్క పుష్పమాలికలను స్వయంగా అమ్మవారు ధరించి తాను శ్రీ రంగనాథుడిని వరించింది. అబ్బా, రంగనాథుడు ఎంత అందంగా ఉన్నారు, సరే సరే ఆయనకు తగ్గదాన్నే కాదా అని పుష్పమాలికల్ని ధరించి తన ఇంటి పెరట్లో ఉన్న నూతిలో ఒకసారి చూసుకునేది. అబ్బా అందంగా ఉన్నానా లేనా, రంగనాథుడు ఎంత అందంగా ఉన్నాడు, మరి ఆయన తగ్గదాన్నే కాదా అని చూసుకునేది. స్వామి ఇంత అందంగా ఉన్నాడు, మరి స్వామిని వరించాలంటే నేను కూడా అందంగా ఉండాలి కదా అని చెప్పి చూసుకునేది. ఇలా ప్రతిరోజు చేసేది. ఒకసారి కాస్త కేశం ఆ పుష్పమాలికలో చిక్కుకుపోయింది. పూజారి అన్నారు, అయ్యా చిక్కుకుపోయింది, కేశం ఎలా వచ్చింది? విష్ణు చిత్తుల వారు, అయ్యో అపచారం అపచారం, కేశం వెంట్రుక కేశం మనం తినే అన్నంలో కానీ ఎక్కడైనా సరే స్పర్శ చేస్తే ఆ యొక్క పదార్థం అపవిత్రమైపోతుంది, ఇక ఎందుకు పనికిరాదు, భగవంతునికి సమర్పించడానికి పనికిరాదు ఏ వస్తువు అయినా సరే. అలా అంతెందుకండి, ఈ గోర్లు స్వామికి సమర్పించే నీళ్లు, బిందెతో తీసుకున్న నీళ్లు స్వామికి సేవ కోసం ఈ యొక్క గోర్లు స్పర్శ చేయకుండా ఉండాలి. స్పర్శ చేయడంతో ఆ యొక్క నీళ్లు అపవిత్రమైపోతాయి, విషపూరితమైపోతాయి. కనుక భగవంతుని సేవకి యోగ్యం కావు ఆ నీళ్లు ఏవైతే ఈ యొక్క గోరు స్పర్శ కలిగింది. కనుక జాగ్రత్తగా ఉండాలి. కేశం చూశారు, అరే రే అని చెప్పి అప్పుడు విష్ణు చిత్తుల వారు మళ్ళీ మాలను తయారు చేద్దాం, ఇంకా ఉన్న పుష్పాలని తులసిని సంగ్రహించా, మళ్ళీ ఇంకా రేపే అని చెప్పి బాధపడుతూ ఇలా ఉన్నారు పరధ్యానం. స్వామి కనిపించి చెప్పారు, రోజు ఆ మాల ఇస్తున్నారు కదా నాకు, ఆ మాలే బాగుంది, ఆ మాల ఇవ్వండి, రోజు ఎంగిలి మాలే కదా నాకు ఇచ్చేది. విష్ణు చిత్తుల వారు ఇలా చూశారు, ఏం స్వామి, రోజు ఆండాలమ్మవారు ఆవిడ ధరించిన తర్వాత నాకు చాలా ఆనందం కలుగుతుంది, పరిమళం పెరిగిపోతుంది. చూడండి ఎలా భక్తి అనే పరిమళం, భక్తి అనే పరిమళంతో చేసేది ప్రతిదీ కూడా అత్యంత పరిమళం అవుతుంది, సుపరిమళం అవుతుంది, స్వామికి అత్యంత ప్రీతి కలుగుతుంది. ఇప్పుడు చూడండి, సొంతంగా వంట చేయండి మీరు. ఈ రోజుల్లో ఇంకా అంతా గ్యాస్ తోటి, సరే గ్యాస్ తోటి అయినా సరే పాత్రలు బాగా శుభ్రంగా కడిగేసి పాత్రలు పెట్టేసి అన్నము కాస్త పెసరపప్పు ఏమైతే శుద్ధ భావంతో భగవన్ నామం జపం చేస్తూ భగవంతుని స్మరిస్తూ, అయ్యో నా స్వామి నేను పెడితేనే ఆయన తింటారు, ఆకలిగా ఉన్నది స్వామికి నేనే పెట్టాలి అంటూ ఈ భావంతో ఒకసారి మీరు వంట చేయండి. చేసిన ఆ యొక్క పొంగలి, చక్కెర పొంగలి కానీ ఏదో ఒక పొంగలి, బెల్లం అన్నం కానీ, గట్టిపప్పు కానీ ఆహారం తీసుకెళ్ళి స్వామి ఎదురుగా పెట్టి, స్వామి దయచేసి స్వీకరించండి స్వామి, నాకున్నది ఇదే స్వామి అంటూ స్వామికి సమర్పించండి. ఎంత ఆనందం కలుగుతుంది. ప్రీతితోటి భక్తితోటి సమర్పించారు కాబట్టి స్వామి ప్రత్యక్షంగా తీసుకుంటారు మీరు సమర్పించే ఆ యొక్క పొంగలి. కనుక ఇక్కడ విష్ణు చిత్తుల వారు కూడా ఆండాళ్ అమ్మవారికి రంగనాథుడి గురించి చెప్పారు. సంపూర్ణంగా శరణాగతి పొందింది అమ్మవారు. చివరికి రంగనాథుని వరించింది. ఆవిడ చేసిన వ్రతమే ఈ యొక్క ధనుర్మాస వ్రతం. 30 పాసురాలు తోటి ఆవిడ గానం చేశారు తన గోపికలతోటి, తన తోటి గోపికలతోటి తన ఊర్లోనే. నిజానికి తమిళ భాషలో ఉన్న ఈ పాసురాలు అయినా కూడా తమిళ భాషలో ఉన్న పాసురాలను ఉన్నట్లుగా మనము చెప్పుకున్నాము. చాలా అద్భుతమైన పాసురాలు. ఎవరైతే 30 పాసురాలని క్రమం తప్పకుండా ఎవరైతే రోజు చెప్పుకుంటారో సంపూర్ణ ఫలితం లభిస్తుంది. ఈ రోజుతోటి 30వ పాసురం చెప్పుకున్నాం, అంటే 30 రోజులు పూర్తయిపోయాయి. ఈరోజు మకర సంక్రాంతి కనుక మనం నెక్స్ట్ వీడియోలో మకర సంక్రాంతి గురించి మనం చెప్పుకుంటాం. భక్తులందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ. మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి శ్రవణం చేశారు. మీరు శ్రవణం చేయబట్టే మీకు చెప్పాలనే ఉద్దేశంతో మేము కూర్చొని చెప్తున్నాం కాబట్టి ఇందులో మాకు కూడా లాభం అయిపోయింది. అదే మీరు శ్రవణం చేయడానికి మీరు లేకపోతే ఎవరు చెప్తాను చెప్పండి. కనుక మీరందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి శ్రవణం చేస్తున్నారు. ఆ ఉత్సాహంతో మేము చెప్తున్నాం. నిజానికి మాకు ఎటువంటి యోగ్యత లేదు. నిజానికి తమిళ భాషలో ఉన్నాయి. నిజానికి చాలా విషయాలు మాకు తెలియవు. అయినా కూడా స్వామి అనుగ్రహం వలన, అమ్మవారి అనుగ్రహం వలన ఎంతో కొంత విషయాలు నేను చెప్పగలుగుతున్నాను. భక్తులు హరే కృష్ణ. ధన్యవాదాలు.